చూసుకోవచ్చు. ఇది right side alloy wheel, diesel vehicle. Lodge చూసుకోవచ్చు. RXZ చూసుకోవచ్చు. రూఫ్ ఏసీ, 7 సీటర్. ఈ సీట్లు మళ్ళీ ఇక చూసుకోవచ్చు. ఫోల్డింగ్ అయితే మనం ఫోల్డింగ్ చేసుకోవాలనుకుంటే ఫోల్డింగ్ అయితే ఒరిజినల్గా ఉన్నది చూసుకోవచ్చు. టాప్ కూడా తీసుకోవచ్చు. Air bag, power window, door కూడా తీసుకోవచ్చు. Power window, roof AC, power windows, cruise control, audio control, company music system చూసుకోవచ్చు. Manual gear, 5 speed, cruise control కూడా పనిచేస్తుంది. AC, air bag, driver air bag.
Okay friends, vehicle మొత్తం చూసిరు కదా. వెహికల్ వచ్చేసి 8 seater vehicle, own plate vehicle. మీకు లోన్ కావాలన్నా కూడా మీకు లోన్ కూడా మేమే చేయిస్తామండి. వెహికల్ వచ్చేసి 2015 RXZ. దీనికి వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, పవర్ విండోస్, రూఫ్ ఏసీ వస్తుంది. దీనికి వచ్చేసి ఫుల్ టాప్ ఎండ్ వెహికల్ అండి. లాడ్జీలు చాలా అంటే ఇక కంపెనీ ఏంటంటే ఇవి లాడ్జీలు ఎక్కువ తీస్తలేరు. 8 సీటర్ల అంటే లగ్జరీ వెహికల్ అండి, సూపర్ లగ్జరీగా ఉంటుంది వెహికల్. వెహికల్ వచ్చేసి 2015 మోడల్ అండి, RXZ diesel vehicle. మీకు లీటర్కి వచ్చేసి 15 మైలేజ్ ఇస్తుందండి. ఫైనాన్స్ కావాలన్నా కూడా 4 లక్షల నుంచి 4,50,000 ఫైనాన్స్ అవుతుందండి. ఇటువంటి వెహికల్స్ మేము ఇంతకుముందు ఒక 4-5 వెహికల్ కూడా అమ్మినామండి. మీకు యూట్యూబ్లో పెట్టినా చూసుకోవచ్చు. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మీకు లోన్ కావాలన్నా కూడా లోన్ కూడా చేస్తామండి. మీకు మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల పక్కకు ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్ నుంచి వచ్చేసి ఒక 2 కిలోమీటర్ ఉందండి. ఇది వచ్చేసి డీజిల్ వెహికల్ అండి. కేవలము 5 లక్షల రూపాయలు చెప్తున్నామండి. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకోరి. 5 లక్షల రూపాయలు చెప్తున్నామండి. వెహికల్ వచ్చేసి ఇది మనోజ్ కార్స్లో ఉంది. వెహికల్ వచ్చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుడు, లైక్ చేసుడు మాత్రం మర్చిపోకండి. గంట బటన్ మాత్రం బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. సబ్స్క్రైబ్ చేస్తాను కానీ బెల్ ఐకాన్ బటన్ నొక్కలేరండి, అందుకని మీకు నోటిఫికేషన్ వస్తలేవు. మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకుంటే మీకు ఇలాంటి వెహికల్స్ చూసుకోవచ్చు. మా దగ్గర ఒక్క వెహికల్ కాదు, మా దగ్గర ఒక 30 నుంచి 40 వెహికల్ దాకా ఉంటాయండి. ఎప్పటికీ మేము లోన్ కూడా చేయించిస్తామండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తున్నామండి. ఇది డీజిల్ వెహికల్ అండి. వచ్చేసి 2015 మోడలు, RXZ, air bags వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయి, ఫుల్ టాప్ ఎండ్ వెహికల్ అండి. 8 seater vehicle, own plate vehicle. దీనికి రేట్ వచ్చేసి కేవలం 5 లక్షల రూపాయలు చెప్తున్నామండి. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకోరి, ఒక మెకానిక్ కూడా తీసుకొచ్చుకోరి, వెహికల్ చెక్ చేసుకోరి. మీరు ఎవరైనా అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చి పెట్టండి వెహికల్స్, మేము అమ్మిస్తామండి. మీరు <clears throat> మీ దగ్గర ఒక రూపాయి కూడా కమిషన్ తీసుకోకుండా మేము వెహికల్ అమ్మిస్తామండి. మీరు ఒకసారి వచ్చి విజిట్ చేయండి. విజిట్ చేస్తే మీకు అర్థమవుతుంది. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట వరంగల్ అండి. కాజీపేట అంటే వరంగల్, ఉమ్మడి వరంగల్ జిల్లా అండి కాజీపేట. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తున్నామండి, వాటికి కాల్ చేస్తూ మా ఛానల్ మాత్రం లైక్ చేసుడు, సబ్స్క్రైబ్ చేసుడు, గంట బటన్ మాత్రం ఆల్ బటన్ మాత్రం ఆన్ చేసి పెట్టుకుని మాత్రం మర్చిపోకండి. ఇంకేమైనా డౌట్ ఉంటే ఫోన్ చేయండి. Okay friends, right.